హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ముందు మనం ఎక్కడున్నాం అనేది మాట్లాడుకుందాం, తర్వాత మిగతా డీటెయిల్స్ చెప్తాం బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మనం చిత్తూరు డిస్టిక్ పలమనేరు దగ్గర ఉన్నాం. మనం చిత్తూరు డిస్టిక్ పలమనేరు దగ్గర ఒక ఫాము, మన సబ్స్క్రైబర్ కొత్తగా పెట్టారు ఫాము. ఇవి వచ్చేసి మనకి మన సార్ వాళ్ళకి వచ్చేసి రెండు బ్యాచ్లు తీసిచ్చాను. ఈ రెండు బ్యాచ్ల గురించి నేను చెప్తాను. ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్, ఇవి కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనం విలేజ్లో నేను ఫస్ట్ ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి మనకి ముప్పై పిల్లలు, ఒక బ్యాచ్ పిల్లలు కదా, అరవై పిల్లలు బ్రదర్.
సారీ ముప్పై
మనం ఫస్ట్ బ్యాచ్ వచ్చి అరవై పిల్లలు ఇప్పించాను. సెకండ్ బ్యాచ్ వచ్చి యాభై రెండు పిల్లలు ఈరోజే మనం తీసుకొచ్చున్నాం. ఇదే అదే బండిలోనే మన యాభై రెండు పిల్లలు తీసుకొచ్చాను. నేను కూడా మన సార్ వాళ్ళతో పాటు వచ్చాను. ఎందుకంటే ఫామ్ ఒకసారి చూసిరా చూసి వెళ్దు రమ్మని మన సార్ వాళ్ళు రమ్మన్నారు. సార్ వాళ్ళతో పాటు వచ్చాను. ఇక్కడ ఫామ్ దగ్గరకు వచ్చాను. ఇది వచ్చేసి చాప్ కట్టర్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి చాప్ కట్టరు. మనం పెట్టే మేత ఈ చాప్ కట్టర్ ద్వారా ఆ గడ్డి, ఆ సూపర్ నేజర్ ఈ గడ్డి వచ్చేసి మన చేప కట్టర్లో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఇది మనకి కటింగ్ అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం పిల్లలకి మేతగా ఇస్తాం బ్రదర్. ఇది పిల్లలకి మేతగా ఇస్తాం. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి ఒకసారి ఈ పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడతాను. ఇవి వచ్చేసి మనకి ఇలా గడ్డి కోసుకొచ్చిన తర్వాత చాప్ కట్టర్లో మనం వేసి అలా కట్ చేసుకున్న తర్వాత ఆ కట్ చేసిన మేతని తీసుకొచ్చి మనం పిల్లలకి ఇలా అక్కడ వేసిన తర్వాత పిల్లలు మేస్తాయి, తర్వాత దానా ఇస్తాము. ఓకే బ్రదర్, ఇప్పుడైతే మన సార్ వాళ్ళతో ఇక్కడ ఏ ఎన్ని రకాల మేత ఇస్తున్నారు, ఏమేటి దానా పెడుతున్నారు అనేది నేను సార్ వాళ్ళతో మాట్లాడతాను. ఆ వీడియో కూడా ఈ దీంట్లోనే వస్తుంది, లాస్ట్లో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇంకపోతే వచ్చేసి మనకి కొత్తగా మనకి సారు కొత్తగా ఫామ్ పెట్టారు. ఫస్ట్ బ్యాచ్ మనమే తీసిచ్చాం బ్రదర్. ఫస్ట్ బ్యాచ్ అయితే ఇవే కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి అరవై పిల్లలు. సెకండ్ బ్యాచ్ ఇప్పుడు అన్లోడ్ చేస్తున్నారు బ్రదర్. ఇంకొకటి ఏంటంటే చాలామందికి నేను ఫామ్ విజిట్ చేయాలని చాలా వరకు నాకు కూడా ఉంది. కానీ ఏంటంటే నా మొబైల్ కొంచెం క్లారిటీ రావడం లేదు. ప్లస్ వచ్చేసి మైక్ లేదు నాకు. కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి మనకు ఒక మైకు, కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మన ఫామ్ విజిట్స్ ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే మనకి ఈ మొబైల్ మనకి ఈ మొబైల్లో క్లారిటీ అయితే రావడం లేదు. ఎందుకంటే బ్రదర్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడే మాట మనకు క్లారిటీగా వినిపించడం లేదు. కాబట్టి నేను ఒక మైకు, కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫామ్ విజిట్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఫస్ట్ ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లోకి రావచ్చా రాకూడదని చాలా డౌట్లు అడుగుతున్నాయి. ఈ డౌట్లన్నీ ఒక వీడియో చేస్తాం బ్రదర్. ఏంటంటే నెక్స్ట్ ఖచ్చితంగా సండే రోజు ఫస్ట్ ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లోకి రావచ్చా రాలేదనేది నేను వీడియో చేస్తాను. సండే రోజు చూపిస్తాను. సార్ వాళ్ళతో మాట్లాడతాము, తర్వాత మిగతా విషయాలు చెప్తాను.
సార్.
తీసేస్తే ఇలా కట్టేసుకోవడం
ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి కట్టేసేస్తాం.
అదేలే సార్. అవునవును. ఓకే. ఓకే. అవునులే. ఇట్లా సెలక్షన్ పిల్లలు ఇలా అది ఓకే.
సెలక్షన్ పిల్లల ఈ ఘాటు కొట్టి ఆ ఘాటు కొట్టి రింగులు కట్టేస్తాం.
బాగుంది. అవునవును. బాగుంది సార్. ప్లానింగ్ అయితే బాగుంది. సార్ మామూలుగా ఇది మనకి ఎంత షెడ్డు ఎంత?
దీనికి ఓన్లీ షెడ్కి మాత్రం ట్వంటీ టూ ల్యాక్స్ అయింది.
ట్వంటీ టూ ల్యాక్స్ అయింది సార్. ట్వంటీ టూ ల్యాక్స్ అంటే మనకి ఇది అదే
కింద ఫ్లోరింగ్ కూడా కాంక్రీట్. యాభై ఎలా
సార్. ఇది పొడవు ఎట్లా అయిందండి? ఇట పొడవు వచ్చేసి నూట యాభై, ఎడల్పు ఇరవై ఐదు ఎడల్పు వస్తుంది.
నూట యాభై ఇరవై ఐదు.
ట్వంటీ టూ ల్యాక్స్ అయింది సార్ ఇది మామూలుగా షెడ్లో రేకు మొత్తం ఫిట్టింగ్ అంతా.
అవును,
ఓకే. ఇక్కడ మనకి ఇక్కడ ఈ బ్యాచ్ వచ్చేసి ఎన్ని పడతాయి సార్ ఈ ఈ ర్యాక్లో?
ఇందులో సెవెంటీ ఫైవ్ పడతాయి ఇటు నుంచి ఇటు అలా సెవెంటీ ఫైవ్
సెవెంటీ ఫైవ్ ఇటు నుంచి ఆ లాస్ట్ చివరి వరకు. అటు సైడ్ వచ్చి సెవెంటీ ఫైవ్ వస్తుంది. అప్పటికి మూడు వందల త్రీ హండ్రెడ్ అవుతుందా? సెవెంటీ ఫైవ్ అంతే అంతే.
త్రీ హండ్రెడ్ ఇప్పుడైతే కొంచెం పెద్దవైనా యాభై పిల్లలు తీసేయాలి.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఈ సైడ్ పెడతారు.
ఈ సైడ్ ఈ సైడ్ ఒక అరవై, ఆ సైడ్ ఒక అరవై.
ఆహా. ఓన్లీ అదొక్కటే సార్ మేత? మీరు ఇంకేదైనా దానా ఏమన్నా ఇస్తున్నారు ఈ మేతే కాకుండా?
దానా వేస్తున్నాం, దానా వేస్తాం.
ఈ మేత కాకుండా.
గాని పిండి పొట్టు పూస
ఆహా, ఆహా. అది ఎక్కడ ఉంది సార్ అది మనకి?
లోపల
ఒకసారి చూద్దాం అది అది పొట్టు అది చూద్దాం ఒకసారి. ఈ ఆవుకి అది ఈ గడ్డి
ఏది అదే గడ్డి దానికే వీటికే
అది అది ఓకే సార్. ఇది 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 ఆవుకి అదేలే సార్.
ఇది ఆవుకి. దీంట్లోకి మల్బరీ కూడా వేస్తాం.
ఆహా, ఇదే ఓకే. ఈ ఆకు. ఆహా, ఓకే ఓకే.
మిక్సింగ్ కటింగ్
అదే తెలుసులే సార్, కట్టర్లో వేసి మిక్స్ చేస్తారు.
బోటీలు అనుకో
ఓహో ఓకే. ఇది సార్.
అన్నీ మిక్స్ అయి ఉంటాయి.
ఆ, ఓకే ఓకే.
మొక్కజొన్న, గానిపిండి, బెల్లము, సాల్ట్ పిల్లలకి.
ఆ. ఈ ఇవి వచ్చేసి మనకి పిల్లలకి సాయంత్రం దానా. ఇది సార్ ఇదేంది ఇది?
ఇది కూడా పిల్లలకే గానిపిండి
ఓహో, ఇ- అది ఆడిస్తారా?
ఆడిస్తారు.
ఆ, ఓకే ఓకే.
అదే ఇది వచ్చి పొట్టు పూస
ఇంకొచ్చేసి ఇప్పుడు మనం అక్కడ గోధుమ పిండి అన్నాం కదా.
గోధుమ పిండి అదే సన్నగా ఉంటుంది, ఇది కొద్దిగా దప్పగా ఉంటుంది.
ఆ, ఆ, ఇది అదే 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 అవును. Okay sir okay. ఇది
ఇది బొట్టు పొట్టు, ఇది అది అదే ఇది బొట్టు పొట్టు.
ఓహో అది మనం ఆ, అదే. ఆహా, ఇది ఓకే ఓకే. ఇవన్నీ మన పొట్టేళ్ళకి దానా అన్నిటికీ.
పొట్టేళ్ళకి ఆవులకి అన్నిటికీ వేస్తాం.
Okay okay sir.
ఇది కాల్షియం.
అది ఆ, ఓకే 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 తెలుసు తెలుసులే అది. Okay sir. ఇవి సార్ మనకి బస్తా.
కొన్ని ఫైవ్ డేస్ అట్లా వేస్తాము, మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ ఫైవ్ డేస్ వేస్తాం కాల్షియం.
ఉమ్, ఉమ్. ఇది యాభై కేజీల బస్తా సార్ ఇది?
యాభై కేజీలు
ఇది ఎంత ఉంటుంది సార్ బస్తా?
ఇది వచ్చి పన్నెండు పదమూడు వందలు.
ప పదమూడు వందలు పడుతుంది బస్తా. ఉహు. ఓకే సార్. అయితే దానా అయితే బాగుంది, ప్లాన్ అయితే బాగుంది సార్. షెడ్ వరకు అయితే ప్లాన్ అంతా బాగుంది. కానీ మేత అనేది మీరు కొద్దిగా మార్చుకుంటే బాగుంటుంది. ఎగ్జులేషను అలాంటివి కానీ మార్చుకుంటే బాగుంటుంది.
టైం పడుతుంది, వేరే వాళ్ళ దగ్గర కొనేస్తున్నాం ఇప్పుడు, కొనేస్తున్నాం మల్బరీ ఆకు రెండు మిక్స్ చేస్తాం.
ఇదే కొనేస్తున్నారు. ఇది మలబర్ ఆకు సార్. ఇది అది రెండు మిక్స్ చేస్తున్నారు. Okay okay.
మనం నాటినామా ఇంకో టూ మంత్స్కి వచ్చేస్తుంది.
ఉమ్.
వన్స్
ఓకే.
ఓకే.
వచ్చిందంటే ఇది మళ్ళీ మల్టీపర్పస్ కటింగ్ అవుతూ ఉంటే వస్తూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది.
అదే అదే కటింగ్ అయ్యే కొంది వస్తుంది. సో ఇది ఎగ్జులేషన్ ఉంది సార్, అది కూడా బాగుంటుంది మేత. ఇప్పుడు ఈ ముదుపు ఈ ముదుబొచ్చు ఉంది కదా సార్, ఈ ముదుబొచ్చు మొత్తం ఊడిపోవాలి నీకు, అప్పుడు పిల్ల మారద్ది, కలర్ మారుతుంది.
అది ఇక్కడ రాదు, కలర్ మారుతుంది.
ఈ ముదుబొచ్చి ఇప్పుడు
ఇది మా ముదుగుడింది అయితే
అది అది వస్తుంది, అది వచ్చిన తర్వాత మారద్ది. ఇప్పుడు ఇవన్నీ ముదుబొచ్చు అంతా రాలిపోవాలి, రాలిపోయిన తర్వాత పిల్ల అప్పుడు నీకు నైస్గా వస్తుంది.
మారు చాలు. నైస్.
ఇప్పుడు ఇదో ఇక్కడ ఒక పిల్ల ఉంది కదా, ఈ ఇక్కడ ఈ పిల్ల టైప్ వస్తుంది. ఇంకా అది బొచ్చు రాలిపోయిన తర్వాత అట్లా వస్తుంది.
ఇవి రాలేదు సైడ్, ఇవన్నీ సైడ్కి వేసాం మేత తినడానికి.
అదేలే, అంటే మూడు మూడు బ్యాచ్లుగా చేశారు.
ఇది చిన్న ఇట్లు రాదు.
ఓకే బ్రదర్, చూశారు కదా, ఎవరైనా సరే కొత్తగా ఫామ్ పెట్టి ఫామ్లో పిల్లలు కావాలనుకున్నా, రైతు వారీగా పిల్లలు కావాలనుకున్నా కింద టైటిల్లో నా నెంబర్ ఉంది, నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.